శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
Hello, welcome to our channel. ఈరోజు వచ్చేసి మన ముందు రాజకీయ విశ్లేషకులు త్రిపురనేని చిట్టిబాబు గారు ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏమన్నారంటే, ఇప్పుడు ఉప ఎన్నికలు పెడితే మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాము, మాకే మళ్ళీ జనాలు పదవులు ఇస్తారు అని చెప్పేసి అన్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
అలా అనక ఏమంటారమ్మా, వాళ్ళ పార్టీ గెలుస్తుంది కనుక మా పార్టీ ఓడిపోద్ది అంటారా?
ఓకే ఓకే
గెలుస్తేనే అంటారు. వాళ్ళు దింపుడుకెళ్ళ ఆశ. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఎలక్షన్ పెడితే మొన్న వచ్చిన అరవై రెండు కాదు ఇరవై ఆరు కూడా రావు.
ఓకే
అంత రివర్స్లో ఉంది. వాళ్ళు
ఎందుకు సార్? ఇప్పుడు వాళ్ళు చేసే పథకాలు కూడా బాగున్నాయి కదా సార్.
ఏం బాగున్నాయి చెప్పు ఒకటి.
ఒకటి hydra, ఒకటి ఇంకోటి మూడు బెటర్గా ఉంది కదా సార్.
hydra బాగుందా? హై hydra వల్ల అనేక మంది వాళ్ళు ఏంటి hydra ఏం చేస్తున్నారు? ఏది ఓవైసీ కాలేజీ మూడు చుట్టూ మూడు చెరువులు, మరి అది కూల్చలేదే. పొంగులేటి ఫామ్ హౌస్ కూల్చలేదే.
శ్రీనివాస్
ఎవరో లేబర్ మూసిన దగ్గర ఎవరో పాపం వాళ్ళది కూల్చేసేసి కూల్చేసి వచ్చేసేసామంటే ఇప్పుడు పెదమ్మ గుడి కూలుస్తారంటారు. ఇదే hydra బాగుంటావు.
అంటే సార్ ఇప్పుడు ఒకటి సార్, hydra వల్ల ఏమైందంటే ఒకప్పుడు వర్షం వచ్చిందంటే హైదరాబాద్ మునిగిపోయేది. బట్ ఇప్పుడు ఈ hydra వల్ల బండి కూల్ చేస్తున్న వాటర్ అనేది సేఫ్గా ఒక నాలాలోకి వెళ్ళిపోతున్నాయి కదా సార్.
అది ఎవరు ఇప్పుడు ఇప్పుడు మునగట్లేదు. ఇప్పుడు మున ఇప్పుడు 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 ఎక్కడ వెళ్తున్నాయి?
ఒక సమ
నిన్న వాన వచ్చింది, ఎక్కడ ఒక్క రోడ్డు బాగుందో?
అవును
మెయిన్ రోడ్డు కాడ నుంచి లోపల రోడ్డు దాకా ఒక్క రోడ్డు బాగుందో? ఊరినే కహానీలు చెప్తే ఎట్లా? కహానీలు చెప్తే ఎక్కడ ఒక మొన్నగా వాన వచ్చింది, నిన్న కూడా వాన వచ్చింది కదా.
అవును అవును
రోడ్లు ఎక్కడన్నా వచ్చాక ఇప్పుడు రోడ్లంతా క్లీన్గా ఉన్నాయా? ఎక్కడెక్కడ గుంతలు గోతులు.
కానీ చాలా ప్లేస్లలో మాత్రం వాటర్ వచ్చేసి ఎక్కడ స్టోర్ అవ్వలేదు, డౌన్ ఎక్కడ ఉంది అక్కడికి వెళ్ళిపోయాయి అని చెప్పేసి.
ఏ ఊరిని చాలా ప్లేసులో ఎక్కడ ఒక ప్లేస్ చెప్పండి. చాలా ప్లేసులు ఊరిని జనరల్గా ఒక ఒక ప్లేస్ చెప్పండి. ఇదిగోండి ఈ ప్లేస్ ఇదివరకు ఇలా మునిగి ఉండేది, ఇప్పుడు బాగుంది చెప్పండి. ఒక ప్లేస్ చెప్పండి. ఊరినే కహాని మాటలు ఎందుకు? అలా ఉంది ఇలా ఉంది అయిపోతుంది, అరచేతులు వైకుంఠం చూపిస్తున్నట్టు. హైదరాబాద్ పర్మిషన్లు ఎవరు ఇప్పుడు మీరు కూలుస్తున్న వాటికి పర్మిషన్లు ఎవరు ఇచ్చారు? నా ఎన్ కన్వెన్షన్ కాడ నుంచి ఇప్పటిదాకా మీరు కూలుస్తూ పర్మిషన్లు ఎవరు ఇచ్చారు? మీరే ఇచ్చారు. అంటే అప్పుడు మీ ఆఫీసర్లు డబ్బులు తిని డబ్బులు మేసి పందికొక్కుల్లో మేసి పర్మిషన్లు ఇచ్చారు.
ఓకే
ఇప్పుడు మీరు మళ్ళీ బిల్డర్స్ని కాంట్రాక్టర్స్ని బెదిరిస్తారని మళ్ళీ చేస్తున్నారు.
ఓకే
అదే ప్రజలకు ప్రయోజనం జరుగుతుంది.
ఇప్పుడు అది బస్సు ఫ్రీ ఉంది కదా sir, bus free Hyderabad మన telangana మొత్తం ఉంది కదా సార్.
ఎక్కడ bus free ఎక్కడ ఉంది? Bus free bus free వల్ల telangana ఎక్కడ ఉందమ్మా? మీరు చూడండి, ఊరినే వాళ్ళు చెప్పే వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళు వాగే వాగుళ్ళు పట్టుకుని మీరు మాట్లాడితే ప్రాక్టికల్గా గ్రౌండ్ రియాలిటీ మాట్లాడండి.
సార్ నడుస్తున్నారు సార్, తిరుగుతున్నారు.
గ్రౌండ్ రియాలిటీలో ఎక్కడ బస్సులు బస్సులు తగ్గు తక్కువ ఉన్నాయి, బస్సులు ఆపుతున్నారు, బస్సులు నిలపట్లేదని గొడవ చేస్తున్నారు, బస్సులు షార్టేజ్ బస్సులు, జనాలు ఏమో నుంచున్నారు వెయిటింగ్లు, బస్సులు రావు, వస్తే ఆగవు, బస్సులు తక్కువలే, కొత్త బస్సులు వస్తాయి తెస్తా అంటున్నారు. అయిపోయింది సంవత్సరం, రెండేళ్ళు అవుతుంది, రెండేళ్ళు రాబోతున్నాయి, ఇంతవరకు కొత్త బస్సులు. ఆటో వాళ్ళ బతుకులు బతుకులే, ఆటో వాళ్ళ ఆల్టర్నేటివ్ ఏదో అన్నారు, అది లేదు. ఏం ఉన్నాయి పై చేసేస్తున్నాం, చూసేస్తున్నాం, చంపేస్తున్నాం, చింపేస్తున్నాం అని గాలి మాటలు మాట్లాడితే ఆ మాటలు పట్టుకొచ్చి మీరు జరుగుతుంది కదా, అయిపోతుంది కదా, స్వర్గం అయిపోతుంది, హైదరాబాద్ సిటీ చాలా గార్డెన్ సిటీ లాగా అయిపోతుంది అని కథలు మాట్లాడితే ఎట్లా?
కానీ ఇప్పుడు సేఫ్ సార్ ఇప్పుడు త్రీ మంత్స్ అయితే రైస్ ఇచ్చారు కదా, అంటే దానివల్ల చాలా ప్లస్ అయింది కదా.
ఏ ఏది ఏది ఏది
ఎందుకోసం అంటే ఇప్పుడు వర్ష మూడు నెలల రైస్ ఒకటేసారి ఇచ్చారు కదా సార్ రేషన్ షాప్లో,
రైస్ ఏమో వీళ్ళు వీళ్ళేదో కొత్తగా ఇస్తున్నది అది.
అంటే త్రీ మంత్స్ ఒకటేసారి ఇచ్చారు కదా అంటున్నా.
తిరిగి ఎవరు సంవత్సరంన్నర అయినా ఎప్పుడో ఇస్తారన్నది సంవత్సరంన్నర కొంత ఇచ్చారు, అది ఇచ్చేసినట్టేనా?
ఓకే, అంటే మెల్లమెల్లగా ఒక్కొక్కటి నడుస్తుంది కదా అంటున్నారు వాళ్ళు.
మెల్లమెల్ల నడిస్తే పదేళ్ళు అవుద్ది. ఏ congress ప్రామిస్లన్నీ మెల్లమెల్లగా నడుస్తూ ఉంటాయి, ఇస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు, సో సోకులు సాగుతూ ఉంటాయి. ఏ ప్రజల గురించి ప్రజల విషయాలు కాకుండా ఉన్న మీడియాని మేనేజ్ చేసుకుని మాట్లాడితే ఎట్లా?
ఓకే
మీడియాని మేనేజ్ చేస్తే మీరు మీడియాకి తందాన తందాన మాట్లాడితే ప్రాక్టికల్ గ్రౌండ్ రియాలిటీ చూడండి, మాట్లాడండి. గ్రౌండ్ రియాలిటీలో ఎక్కడ బస్సులు ఉన్నాయి, బస్సులు ఆగుతున్నాయి, ఆగట్లేదని గొడవ, కండక్టర్లు బయటికి లాగితే కొడుతున్నారు ఆడాళ్ళు లేవని ఆటో వాళ్ళు బాధలు మాకేంటి మాకేంటి మా మా బాధలు ఏంటి అని అడుగుతున్నారు. ఏమి లేవు, ఉన్న ఇచ్చేసాం, చేసేసాం, తీసేసాం, పొడి చేసాం, ఏమి చేయట్లేదు. వీళ్ళు చేస్తున్నారు, అధిష్టానానికి సూట్ కేసులు పంపిస్తున్నారు, వీళ్ళ సూట్ కేసులు సర్దుకుంటున్నారు, అంతకు మించి ఏం జరగట్లా.
ఓకే,
ఓ గాలి మాటలు, రౌడీ భాష, అహంకారం మాటలు, నోటికి వచ్చేది మాట్లాడటం. ఇవాళ హైకోర్టు ఇచ్చింది కదా, సుప్రీంకోర్టు ఇచ్చింది కదా, నిర్ణయం తీసుకోవాలి, మూడు నెలలు తెలుసుకోవాలి.
అవును, అధిష్టానం, అవును,
ఇది అంటే సుప్రీంకోర్టు మొట్టిగా వేసేదాకా వీళ్ళు అనర్హత వేయటానికి లేదు.
పట్టించుకోలేదు, అవును
సుప్రీంకోర్టు నొట్టి మొట్టిగా వేసినాక ఇప్పుడు మూడు నెలల్లో తెలుస్తాం.
అవును,
ఏ ఉప ఎన్నికలు వస్తే మీరేం ఎక్కడి నుంచి గెలుస్తారు మీరు?
ఓకే, అయితే అవును,
ప్రజలు చీ కొడుతున్నారు, ప్రజలు ఉమ్మోస్తున్నారు. మా hydra విషయాల మీద లేబరు, పేదలు, ముసలోళ్ళు శాపనార్థాలు పెడుతున్నారు ఆడాళ్ళు. ఇంకా మీరు ఏదో హైదరాబాద్లో గొప్ప జరిగింది, ఎవరు డ్రామా రోజు పేపర్లో మీరు మేనేజ్ చేసుకుంటూ ఉంటే hydra జరుగుతుంది. ఏమి కూలుస్తున్నారు, ఎవరికి కూలుస్తున్నారు? మీ అపోనెంట్లు ఎతికి ఎతికి మీకు డొనేషన్ ఇవ్వని కాంట్రాక్టర్లు, డొనేషన్లు ఇవ్వని బిల్డర్స్ని పట్టుకుని వాళ్ళు చేస్తున్నట్లు చేయటం ఏ చెయ్యండి.
ఓకే.
నిజంగా సిన్సియర్ అయితే మరి hydra ఓవైసీది ఉంది కదా, మూడు చుట్టుపక్కల చెరువే మరి.
కానీ దాన్ని కూల్చమంటే ఏమంటారంటే దీనివల్ల చాలామంది అభివృద్ధి పొందుతున్నారు, సో ఎదుగుతున్నారు, కాబట్టి ఎందుకు కూల్చాలి అని చెప్పేసి అంటా ఉన్నారు.
మరి అంటే వాళ్ళు ఏం ఏం అభివృద్ధి ఏం అభివృద్ధి ఏం ఏం అభివృద్ధి అలా అయితే చదువుకుంటు ఏ అలా అన్ని చోట్ల అన్ని చోట్ల మరి నువ్వు కూల్చే అన్ని చోట్ల కూడా పనిచేసే వాళ్ళు ఉన్నారు, బతికే వాళ్ళు ఉన్నారు కదా.
అంటే చాలామంది చ చదువుకుంటారు కదా సార్ దాంట్లో, అలాగే చాలామంది వర్క్ చేస్తూ ఉన్నారు, సో వాళ్ళందరికీ ఉపాధి లేకుండా పోతుంది అని చెప్పి.
వాళ్ళ బతుకులు లెక్కలేదు, ఓవైసీ బతుకే లెక్క, వీళ్ళ బతుకులు లెక్కలేదా? ఏం మాటలయ్యి వాళ్ళ అక్కడేదో పది మంది చదువుతున్నారు. దరిద్రపు రాజకీయం తప్పితే చేస్తే సిన్సియర్గా చేయాలి, అందరిది చేయాలి. పొంగులేటి బిగ్గెస్ట్ పొంగులేటి ఫామ్ హౌస్ ఏంటి? ఫామ్ హౌస్ ఏ ఏరియాలో ఉంది?
ఓకే.
మరి ఆ ఫామ్ హౌస్ ఏంటి? అక్కడ ఎంతమంది బతుకుతున్నారు? కహానీలు చెప్పొద్దు. రాజకీయం చేస్తున్నారు, దౌర్భాగ్యం. రాజకీయ బ్లాక్ మెయిలింగ్, డబ్బులు వసూలుకి బిల్డర్స్, అంతగాని ఇంకేం లేదు ఐడియా.
ఓకే. మరికొందరు ఏమంటారు అంటే సార్, ఇప్పుడు టీఆర్ఎస్ని ఎవరైతే ఆదరిస్తారో వాళ్ళు ఏమంటారంటే, ఇంత ముందుకు కేటీఆర్ గారు ఓపెన్ చర్చకు రండి రైతు గురించి మాట్లాడదామని చెప్పేసి అన్నప్పుడు రాలేదు, అలాంటి వాళ్ళు అధికారంలోకి వస్తారంటే ఏ విధంగా నమ్ముతారు, జనాలు కూడా నమ్మరు అని చెప్పేసి కూడా అన్నారు. అంటే నిజమే అనుకోవచ్చు అట్లా?
ఇప్పుడు కేటీఆర్ మూడు సార్లు ఛాలెంజ్ చేసి పిలిచాడు, హరీష్ రావు పిలిచాడు రాలా, కేటీఆర్ మొన్న పిలిచాడు, పిలిస్తే revanth reddy రాకుండా ఢిల్లీ పోయాడు.
అవును. అవును. అవును.
వీళ్ళు హిట్ అండ్ రన్ అయితే మాట్లాడటం పారిపోతారు తప్పితే వాళ్ళు వాళ్ళు ఛాలెంజ్ చేసేది అవి వీళ్ళకి కేటీఆర్ kcr అనేది పద్నాలుగేళ్ళు పోరాడి తెలుగు telangana రాష్ట్రాన్ని తీసుకొచ్చారు.
telangana తెచ్చుకున్నారు.
మీరు ఎక్కడున్నారు telangana రాష్ట్రం వచ్చినప్పుడు?
అవును.
చంద్రబాబు సంకలో కూర్చుని ఉన్నారు revanth reddy, రెండు కళ్ళ సిద్ధాంతం అని. మీరు ఎక్కడున్నారు?
అవును. అవును.
మీరు మాట్లాడతారేంటి? ఏదో తంతెగారి బుట్టలో ఒక చిన్న ఈక్వేషన్లో అధికారంకు రాగానే ఏదో ప్రజలు మీకేమో తొంభై సీట్లు వంద సీట్లు ఇచ్చి ప్రజలు ఎన్నుకోలే, ఆఫ్టర్ అరవై రెండు సీట్లు, ఓడిపోయిన సీట్లు యాభై నాలుగు సీట్లు మీరు ఓడిపోయినాయి.
అవును. అవును. అవును.
దీనికే ఓ ప్రజలు మమ్మల్ని కావాలనుకున్నారు, మా నెత్తిని పెట్టుకున్నారు అని పోజులు కొడితే ఎట్లా? అడా ఏదో ఓ లెక్కలో సిటీలో మరి ఒక్క సీట్ రాలేదు మీకు.
అవును.
సిటీలో ఎందుకు తన్ని తని తరిమేశారు?
అవును.
అవన్నీ రేపు రేపు బై by elections వస్తే సిటీలోనే ఒక సీట్ వస్తుందా మీకు?
అవును.
మీకు ఇప్పుడు క్యాండిడేట్ ఎవడో తెలీదు, అజారుద్దీన్ అంటారు, అజారుద్దీన్ మీద కేసులు ఉన్నాయి, ఎవడో క్యాండిడేట్ తెలీదు, క్యాండిడేట్ పెట్టుకోవడానికే మీకు కెపాసిటీ లేదు, దానికి మళ్ళీ వాడెంత ఇస్తాడు వీడెంత ఇస్తాడు, ఎవడో ఎక్కువ ఇస్తే వాడికి సీట్ అన్న లెక్కలో ఉన్నారు మీరు.
అవును. ఓకే.
వీళ్ళు గెలవటారు ఏం మాట? కోమటిరెడ్డి ఎందుకు మాట్లాడతారంటే, కోమటిరెడ్డి ఇప్పుడు చాలా పవన్ కళ్యాణ్ revanth reddy దింపేసి తను సీఎం అవ్వాలి, దానికోసం ఇక్కడ పైన ఢిల్లీలో మంత్రాలు జరుపుతున్నాడు.
అంటే వాళ్ళకి వాళ్ళ మధ్యన అండర్స్టాండింగ్ లేదనుకోవచ్చా అట్లా?
అంతే, అట్లా అండర్స్టాండ్ లేదు. వాళ్ళు ఎవడు ఎవడిని నొక్కి ఎవడు పైకి వెళ్ళాలని ఆలోచిస్తారు. ముగ్గురు ఉన్నారు అక్కడ పోటీకి. revanth reddy దింపడానికి ఇద్దరు రెడీగా ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, భట్టి విక్రమార్క, ఇద్దరు వాళ్ళ పావులు వాళ్ళు కదుపుతున్నారు. వాళ్ళ గొడవలు వాళ్ళ ఊరిని. అందుకని పై పైకి ఏదో పేపరు పేపర్లు ఉన్నాయి, మీడియాని మేనేజ్ చేయటం తెలుసుకున్నారు.
ఓకే.
చంద్రబాబు శిష్యుడే కదా, అందుకని మీడియాని మేనేజ్ చేయటం, మే మీడియాలో ఓ చెప్పించుకుంటాం రొప్పించుకుంటాం ఓ ఆయాసపడటం తప్పితే ఏమీ లేదు.
ఓకే.
ప్రజల్లో కించిత్ వన్ పర్సెంట్ కూడా ప్రజలు congress ని దుయ్యబడుతున్నారు, congress ని అసహించుకుంటున్నారు, చేతరి చేదరించుకుంటున్నారు.
సార్ అలాగే ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కదా, సో ఈ స్థానిక ఎన్నికల్లో కూడా మేమే గెలుస్తామని చెప్పేసి అన్నారు. దాంతోపాటు
అంటానికి వదిలేము వాళ్ళు అంటానికి వాళ్ళు అంటానికి ఎవడు ఏ పార్టీ వాళ్ళు వాళ్ళు మేము గెలుస్తాం అనక వాళ్ళు గెలుస్తారు.
ఇంకొక విషయం ఉంది సార్, అయితే ఇప్పుడు సిద్దిపేటలో డిస్టిక్ ఒక congress లీడర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏమన్నారంటే, ఎన్ని అబద్ధాలు ఆయన సరే మన స్థానికల్లో గెలవాలి అని చెప్పేసి కూడా మాట్లాడారు.
అదే వాళ్ళు అంటారు, వాళ్ళు congress అయ్యే మాట్లాడతారమ్మా, అబద్ధాలు ఆడి గెలుస్తూ ఉంటారు.
అంటే
ఆ అమ్మాయి మా లంచాలు తీసుకోకుండా మా మినిస్టర్లు ఎవరు పని చేయరు అంటారు. అన్ని రకాల భాషలు, అన్ని రకాల దౌర్భాగ్యపు మాటలు వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు.
ఓకే.
వీళ్ళేంట్రా బాబు వీళ్ళని ఏదో పది రూ పది సంవత్సరాల పెద్ద ఆయనకి ఇచ్చాం కదా, ఏదో అంటున్నారు, మార్పు అంటున్నారు, అదన్నారు అని ఏదో ఆశపడి ఇచ్చారు. ఇప్పుడు నెత్తి నోరు బాదుకుంటున్నారు. ఇప్పుడు సింహాన్ని ఇంట్లో కూర్చోబెట్టి చిట్టీలు కొలికి అధికారం ఇచ్చాం, దౌర్భాగ్యం. రాజకీయ రాష్ట్రం యొక్క పరువు తీశారు, రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ దింపేశారు. గతంలో telangana అంటే దేశం మొత్తం మీద ఎమర్జింగ్ స్టేట్గా ఉండింది.
అవును అవును
kcr అంటే దేశం మొత్తం ఒక నాయకుడు ఒక నాయకుడు.
దేశం మొత్తం వినిపించేది. అవును
ఇవాళ ఎక్కడయ్యా telangana అంటే బీహార్ తోటి పోలుస్తున్నారు. నిరంతర గొడవలు, ఎవడు రావట్లా. ఊరిని వీళ్ళు స్టేట్మెంట్లు ఇవ్వటం, వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు చెప్పని ఎవడు రావట్లా.
అవును అవును
ఎవడు వస్తున్నా ఈ గొడవలు వీళ్ళ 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 అడ్మినిస్ట్రేషన్ చూసి చాలే బాబు, వీళ్ళ ఇక్కడికి వచ్చి మనం పడాల్సిన, ఎప్పుడు కూలుస్తారో ఎప్పుడు తెలుస్తారో తెలియదు వీళ్ళకి, వీళ్ళతో మనం పెట్టుకుని వీళ్ళకి మూట ఇవ్వాలి, మూట ఇవ్వకపోతే ఈ దరిద్రం వద్దులేని ఎవడు రావట్లా. ఊరిని మా స్టేట్మెంట్లే, వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు. ఎవడొచ్చాడు ఇంతవరకు? సంవత్సరం అయింది, ఒకడు వచ్చినాడు చెప్పండి, వస్తున్నారు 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 చెప్పడం చెప్పడానికి ఏముంది, నువ్వు చెప్పొచ్చు నేను చెప్పొచ్చు.
అవును అవును.
నేను డైరెక్టర్గా
సార్ ఇంకొక విషయం ఉంది సార్.
జూనియర్ ఎన్టీఆర్ తోటి సినిమా తీస్తున్నాను, పవన్ కళ్యాణ్ తోటి కాల్ మొదలెడుతున్నాను చెప్పడానికి ఏముంది?
ఓకే, ఇంకొక టాపిక్ సార్. అంటే ఇప్పుడు ఈ congress లో ఉన్న డిస్ట్రిక్ట్ లీడర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వచ్చేసి వీళ్ళ ఇన్స్పిరేషన్ revanth reddy గారు అయితే ఏ విధంగా అయితే చెప్పి అధికారంలోకి వచ్చారో వీళ్ళు కూడా అదే అధికారంలో అదే అమలు పాటిస్తున్నారని చెప్పేసి brs వాళ్ళు అంటున్నారు. నిజమే అనుకోవచ్చా? ఎట్లా అది?
ఓ నిజమే, వాళ్ళే చెప్తున్నారు కదా. brs అంటందుకు congress వాళ్ళే చెప్తున్నారు కదా. వాళ్ళే మేము ఏదో ఒక డ్రామా చేసి అబద్ధాలు ఆడో ఇంకోటి ఆడో మన అధికారంలోకి వచ్చాం, అలాగే కంటిన్యూ చేయాలి, అదే డ్రామాను కంటిన్యూ చేసి మనం చేయాలి. అబద్ధాలు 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 అబద్ధాలు, ఓ ఒక అబద్ధాన్ని వంద మాటలు అనేస్తే ప్రజల్లో ఒక అనుమానం, ఏమో అయి ఉండొచ్చేమో, అంతే.
ఓకే.
ఒకే అబద్ధాలు పది మాటలు అనుమానం, ఆ అనుమానాన్ని క్రియేట్ చేయటం, దాన్ని సొమ్ము చేసుకుంటాం అనే స్కీమ్లో వచ్చారు.
అవునవును.
అదే స్కీమ్ కంటిన్యూ చేద్దాం, ఇంకా వేరే వాళ్ళకి లేదు.
ఓకే.
వేరే ప్రజల దగ్గర మంచి పరిపాలన ఇచ్చి ప్రజల్ని మెప్పు పొంది ప్రజలు ఆదరణ పొందాలని కారణం ఏదో వంకర మార్గంలో దీంట్లో చేయాలి.
ఓకే.
దేశం మొత్తం మీద congress అందుకనే చీపోమన్నారు. మన దురదృష్టం కొద్దీ congress వచ్చింది అంతే, మనకి కర్ణాటక కదా. దేశం మొత్తం ఎక్కడ congress అన్ని చోట్ల తరిమి కొడుతున్నారు. ఒక్క స్టేట్లో congress డిపాజిట్లు కూడా రావట్లేదు. అది దాని స్థాయి అది. ఇప్పుడు ఏం మాట్లాడుతూ ఉంటారు, గాలి మాటలు మాట్లాడటం congress కి అలవాటు అంతే కదా.
అంటే ఇట్లా తప్పుడు హామీలు ఇస్తూనే అధికారంలోకి వస్తారనుకోవచ్చు, అంతేనా ఇక?
అంతే, వాళ్ళు అదే వాళ్ళ స్కీమే అదమ్మా, వాళ్ళ డిఎన్ఏ అదే.
ఓకే.
ఏదో ఒక అబద్ధాలు చెప్పడం, ఏదో ఒక డ్రామాలు చేయటం, అధికారంలో రావడం, ఆ వచ్చిన ఐదేళ్లలో మూటలు సర్దుకుంటాం, పైకి పంపిస్తాం, మనం సర్దుకుంటాం, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్కి వెయిట్ చేయటం, గోతికాడ నక్కలా కూర్చుంటారు. మళ్ళీ ఏదైనా అవకాశం వస్తే మళ్ళీ అబద్ధాలు ఆడి డ్రామా ఆడి రాజకీయాలు. లేకపోతే ప్రజలు మెచ్చుకుని ఎప్పుడు రారు. congress ప్రజల ఆధారంతో, ప్రజల యొక్క అంగీకారంతో ఎప్పుడు రారు. ప్రజలను మోసపుచ్చి భ్రమలో పెట్టి మా అబద్ధాలు చెప్పి డ్రామాలు ఆడి ఏదో ఒకటి లేనిపోని కాలామిటి పుట్టించి తద్వారా బెనిఫిట్ పొందుతారు. ప్రజల congress ను మెచ్చుకుని కాంగ్రెస్సే కావాలి అని ఏనాడు జరగదు.
Okay sir, thank you sir.